ఇప్పుడు భారత రాజకీయాల్లో పెద్ద చర్చకు దారితీసిన ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. అదే ఓటర్ల తొలగింపు ఆరోపణలు. ఇటీవల ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ప్రెస్ ముందు నిలబడి చాలా తీవ్రమైన ఆరోపణ చేశారు. ప్రతిపక్షాలకు మద్దతు ఇచ్చే ఓట్లను తొలగించడానికి ఒక వ్యవస్థీకృత, కేంద్రీకృత ప్రయత్నం జరుగుతోందని ఆయన అన్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ బలంగా ఉన్న చోట్ల ఇలా జరుగుతోంది ఆయన చెప్పారు. కర్ణాటకలోని ఆలంజ్లో జరిగిన ఒక కేసును ఆయన ఉదహరించారు. ఆయన ప్రకారం రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆప్థింగ్ కంటే ఎక్కువ ఓట్లు దాదాపుగా తొలగించబడ్డాయి. ఎలా? అది యాదృచ్ఛికంగా జరగలేదని గాంధీ అంటున్నారు. ఇది ఒక సమన్వయంతో సాఫ్ట్వేర్ ఆధారిత ఆపరేషన్ అని ఆయన ఆరోపించారు. నిజమైన ఓటర్ల పేర్లతో దరఖాస్తులు దాఖలు చేసి ఇలా చేశారని, అది కూడా వారికి తెలియకుండానే జరిగిందని ఆయన అన్నారు. రాష్ట్రం వెలుపల నుండి మొబైల్ నంబరును ఉపయోగించి ఈ వ్యవస్థను నడిపారని మరియు సాధారణంగా కాంగ్రెస్కు మద్దతు ఇచ్చే బూత్లలోని ఓటర్లను లక్ష్యంగా చేసుకున్నారని ఆయన చెప్పారు. ఇంకా అనుమానాస్పదంగా ప్రతి బూత్లో మొదటి పేరును తొలగింపు కోసం లక్ష్యంగా చేసుకున్నారని ఆయన గమనించారు. ఇది ఇంకా తీవ్రంగా మారుతోంది. ఇది కేవలం సంఖ్యల గురించి మాత్రమే కాదని, ఇది సమాజాల గురించి అని గాంధీ అంటున్నారు. దళితులు, ఓబీసీలు, ఆదివాసీలు, మైనారిటీలు, సాధారణంగా ప్రతిపక్షాలకు ఓటు వేసే వర్గాలు ఎక్కువగా ప్రభావితమయ్యాయని ఆయన అన్నారు. ఆయన అక్కడితో ఆగలేదు. గాంధీ ఎన్నికల సంఘాన్ని, ముఖ్యంగా ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ను నిందించారు. బాధ్యులను రక్షిస్తున్నారని వారిపై ఆరోపణలు చేశారు. డిజిటల్ డేటాను అందించాలని ఆయన ఈసీని డిమాండ్ చేస్తున్నారు. ట్యాపీ లాగ్లు, ఓటీపీ వివరాలు కర్ణాటక సిఐడికి ఇవ్వాలని, తద్వారా దీని వెనుక ఎవరు ఉన్నారో దర్యాప్తు అధికారులు తెలుసుకోవచ్చు. అయితే దీనికి మరో కోణం కూడా ఉంది. భారత ఎన్నికల సంఘం ఈ ఆరోపణలను పూర్తిగా ఖండించింది. గాంధీ చేసిన ఆరోపణలు తప్పు మరియు నిరాధారమైనవని వారు అంటున్నారు. ఈసీ ప్రకారం ప్రజలు ఆన్లైన్లో ఓటరును తొలగించడానికి ఎటువంటి మార్గం లేదు మరియు విచారణకు అవకాశం ఇవ్వకుండా ఎవరిని ఓటరు జాబితా నుండి తొలగించలేరు. ఆలంజ్లో పేర్లను తొలగించడానికి కొన్ని వేల ప్రయత్నాలు జరిగాయని ఈసీ కూడా అంగీకరించింది. అయితే వాటిని తామే గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశామని వారు అంటున్నారు. మరి నిజంగా ఏం జరుగుతోంది? ఇది లక్షిత ఓటరు హక్కుల ఉల్లంఘన కేసునా, లేదా వ్యవస్థ ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోకపోవడమా? మీరేమనుకుంటున్నారో కామెంట్లలో తెలియజేయండి. ఇది ప్రజాస్వామ్యానికి ముప్పునా, లేదా కేవలం రాజకీయ హడావుడా? ఇలాంటి మరిన్ని విశ్లేషణల కోసం వేచి ఉండండి.